Hi, hello, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
అండి, welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా మన గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్ మన sri Krishna sarees అండి. షాప్ నెంబర్ వచ్చేసరికి 72A and 72B అయితే వస్తుంది. ఎప్పటికప్పుడు మనం కొత్త కొత్త అప్లోడ్స్ అన్నీ కూడా మన ఛానల్లో అయితే మనం ప్రమోట్ చేస్తూనే ఉంటాము. సో ఈ రోజు కూడా చాలా ఆఫర్స్, అతను బిజీ బిజీగా అయితే ఉన్నారు.
ఛార్జ్ కూడా పేలిపోతుంది.
ఓకే, సో చూసుకోవచ్చండి కలెక్షన్స్. మనకి ఇటు సైడ్ అంతా కూడా మన కస్టమర్స్తో బిజీగా ఉన్నా కూడా మనకి ఇటు ఆఫ్లైన్ అటు ఆన్లైన్, సో రెండు విధాలుగా కూడా కస్టమర్స్ అందరికీ కూడా షేర్ చేయాలని ఒక మెయిన్ కాన్సెప్ట్తోని ఇటు ఆఫ్లైన్ బిజీగా ఉన్న అటు ఆన్లైన్ కూడా మనకి వీడియోస్ అయితే ప్రమోట్ చేస్తూనే ఉన్నారండి. అండ్ కలెక్షన్స్ అయితే చూసుకోవచ్చు, మనకి చాలా కలెక్షన్స్ అయితే ఉంటాయి. సో ఎప్పటికప్పుడు మనకి బెయిల్స్ రాగానే ఫోన్స్ వస్తూనే ఉంటాయి. రోజుకి ఎన్ని వీడియోస్ అయినా సరే మనకి కలెక్షన్ రాగానే మనమైతే ఛానల్ అయితే ప్రమోట్ చేస్తాము. సో అక్కడ వాళ్ళైతే కొరియర్ బిజీస్తో ఉన్నారు. సో అది ఆ వర్క్ అదే, అండ్ ఇక్కడ వర్క్ ఇక్కడేనండి, ఎక్కడికక్కడే అనమాట మన శ్రీకృష్ణలోని. సో ఈరోజు కూడా ఒక కొత్త స్టాక్ కలెక్షన్స్ అయితే మళ్ళీ రీస్టాక్ తెప్పించేశారు. ఆ కలెక్షన్ ఏంటి, ఎలా ఉంటుంది, ప్రైజెస్ ఏంటి అనేది మనం వీడియోలోకి అయితే వెళ్ళి చూసారు. నిద్రలో ఉన్నారు పాపం, మార్నింగ్ ఎర్లీ అవర్స్ వచ్చారు, నేను లేపేసాను వీడియో ఉందన్నారని. ఏంటి అసలు మరి ఈరోజు మన సబ్స్క్రైబర్స్కి మీ కస్టమర్స్
అందరికి ఇస్తున్నాం. నాకు ఆస్కుల్ ప్లస్ భయంగా ఉంది.
ఎందుకు?
చెల్లెమ్మలకి ఆఫర్ ఇస్తానని చెప్పాక పాప 10 వీడియోల నుంచి ఇస్తానా అనుకున్నాను, ఇవ్వలేకపోతుంది.
అవునవును, టైం సెట్ అవ్వట్లేదు. నిన్న అనుకున్నాం కానీ మరి అప్పటికే బెయిల్ మధ్యలో ఉంది అన్నారండి, లేట్ అయిపోయిందని నేను వెళ్ళిపోయాను. సో ఇప్పుడు మాకు చూసుకోండి, ఫుల్ మంచి work, cut work dhuppatas with మోతీస్ కూడా ఉన్నాయి మంచిగా. అన్నిటికీ రాము గారు అయితే బుర్ర ఊపుతున్నారు. వాళ్ళ బర్త్డే స్పెషల్, మేనకోడలు స్పెషల్ వీడియో అన్నారు. ఏంటి మరి?
దుపటాస్ ఇంకా ఉన్నాయి, చాలా ఉన్నాయి, Waiting for you.
ఓకే, dhuppatas collection. Okay sir.
నాకు లైట్గా ఇంగ్లీష్ వస్తుంది.
అమ్మో నేర్చేసుకున్నారు, ఇంకే చెప్పాను కదా అన్నీ. సో మనకు పోటీ అయిపోతున్నారు రాము గారు అయితే. చూద్దామండి చక్కగా అతని బర్త్డే స్పెషల్, చక్కగా తెలుగింటి ఆడపడుచులకి ఇప్పుడు నవరాత్రులు ఉన్నాయి, ఇంకా వన్ బై వన్ అన్ని అకేషన్స్. సో దేనికైనా అందరికీ ఓనీలు అనేది అయితే బాగా యూజ్ అవుద్ది కదా, ఆ పర్పస్ మళ్ళీ కలెక్షన్.
2 మీటర్ల నుంచి 2.5 దాకా వస్తుందండి.
ఓకే, 2 నుంచి 2.5 ప్రైస్ అనేది చెప్తారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ చూద్దాం, ఇందులో డిజిటల్ కాన్సెప్ట్ ఉన్నాయి, షేడెడ్ ఉన్నాయి.
ఎవరు మిస్ అవ్వద్దు, మిస్ అయ్యే ఛాన్స్ నాకు ఇవ్వద్దు, మీరు తీసుకోవద్దు.
మిస్ అయితే ఓకే, చూస్తున్నారు కదా! ఇలా డిజైన్స్ చక్కగా పెడుతున్నారు చూడండి వన్ బై వన్.
నిదానంగా చూపిస్తా, వీడియోలు ఎంతైనా పర్లా, ఎందుకంటే పాప 10 రోజుల నుంచి చెల్లెమ్మ చాలామంది వెయిట్ చేస్తున్నారు.
ఓకే. సో, అందుకే ప్రశాంతంగా హ్యాపీగా చూడండి. పింక్‌లో కూడా డిఫరెన్స్ అండి. అది షేడెడ్, ఇది డిజిటల్ సెల్ఫ్ డిజైన్. ఇదేమో మనకి వైలెట్ మీద అయితే వస్తుంది డిజైన్ అనేది. మోతీ వర్క్ కాన్సెప్ట్ కూడా ఉంది. హ్యాపీగా వన్ బై వన్ వేస్తున్నారు చూడండి. చూసి చక్కగా స్క్రీన్ షాట్ కూడా క్యాప్చర్ చేసుకోవచ్చండి. మన శ్రీకృష్ణ వారి షాప్ అయితే వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్‌లో షాప్ నెంబర్ 72A, 72B.
అవసరం లేదు, వెళ్ళే
వెళ్ళిపోయినా మళ్ళీ అడుగుతున్నారు. సో, ఎందుకులే అని ఇంకా చెప్పేస్తున్నాం.
చెప్పవాలి.
మన తప్పు లేకుండా మనం ఏదో మెన్షన్ చేసేస్తున్నాం. అట్లాగే కొత్త వాళ్ళు వచ్చే వాళ్ళకి కూడా అడ్రస్ అనేది మోసపోకుండా.
ప్రతిదీ మీ లింక్ పెడతామండి, గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు, కంపల్సరీ జాయిన్ అవ్వచ్చు అండి.
Okay. Group links.
ఓకేనా?
Okay sir. అంటే
స్టార్టింగ్ గ్రూప్ లింక్ కూడా చెల్లెమ్మ ద్వారా స్టార్ట్ చేస్తున్నాం.
ఓకే. సో, సెపరేట్ గ్రూప్ అంటే షాప్‌ది కూడా ఒక గ్రూప్ అయితే స్టార్ట్ చేసేస్తున్నారండి. సో, వాళ్ళ లింక్ కూడా నేను మీకైతే ప్రొవైడ్ చేస్తాను. డిస్క్రిప్షన్‌లో అయితే ఇస్తాను. సో, చక్కగా అందులో కూడా అయితే లాగిన్ అయిపోండి. అండ్ ఇక్కడ కూడా చూడండి దుపటాస్‌లో మీకు సిల్వర్, గోల్డ్ 2 రకాలు ఉన్నాయండి. 3D షేడ్‌లో కూడా వచ్చింది. అదిగో red, yellow, green 3D shade with silver concept. And next single మంచి గ్రేప్ వైన్ కలర్‌కి వచ్చేసరికి కాంట్రాస్ట్ సిల్వర్‌తోని వైట్ జరీ థ్రెడ్ అనమాట.
ఇదే మర్చిపోయారనుకుంటా మీరు.
Red and black. Rate అడగలేదు అంటే రేట్ మళ్ళీ మీరు ఆఫర్ చెప్తారు కదా అని నేను ఆగిపోయాను. అందుకనే కలర్స్ ఎక్స్‌ప్లెయిన్ చేసుకుంటున్నాను. అతని బర్త్‌డే స్పెషల్ మరి ఈసారి ఏంటి అసలు ఆఫర్ ఇస్తున్నారు చెల్లెమ్మలకి, అది కూడా అడిగేద్దాం. చక్క శుక్రవారం పూట ఆడపడుచులకి మంచిగా అతని బర్త్‌డే స్పెషల్ కిందన dhuppatas collection రేట్ ఎలా ఇస్తారు అన్నది అతను చెప్తారు, వినేద్దాం.
యాక్చువల్గా ఇది కొనాలన్నా కూడా 750 అబోనే,
అవును. కట్ వర్క్ దుపటాస్ అయితే.
అమాయకులుగా దొరికితే మాత్రం 1000 అబోనే.
ఓకే.
తెలివిగా ప్లాన్ చేస్తే 750కి వస్తుంది, అమాయకంగా షాపింగ్ చేస్తే 1000కి వెళ్ళిపోతుంది.
1000 రూపాయలు.
మరి మీ తెలుగులో అమాయకుల?
ఓకే. మేము మంచోళ్ళం కాబట్టి మీ దగ్గర కొనుక్కుంటాం, రేట్ చెప్పండి ఏదైనా సరే.
మినిమం 25 పీసులు కొన్న వాళ్ళకి చెప్పిస్తుంటారా?
25? ఓకే. మినిమం 25 చెప్పండి.
మళ్ళీ బ్రేక్ ఇద్దామా?
వద్దులేండి సార్, ఇప్పటికే 4 నిమిషాలు దాటిపోయింది వీడియో పాపం.
ఏం పర్లేదు, ఏం చెల్లెమ్మ కోసమేగా,
ఏం పర్లేదు. చిల్ల వాళ్ళ సస్పెన్స్ అనేది తట్టుకోవద్దు అంతవరకు. మళ్ళీ 25 పెట్టారు దుపట్టాస్ లెంత్.
ప్రశాంతం తింటారు కావాలి.
సరే అయితే మేము మీరు చెప్పేయండి. చెప్పేస్తే ఇంకా ప్రశాంతంగా చూస్తారు. అమ్మ ఇంత తక్కువ కానీ ఇంకా గాబరా అవుతూ హ్యాపీగా చూస్తారు. సో నచ్చినవి చక్కగా కొనుక్కుంటారు అనమాట. చూడండి మనకి లైట్ కలర్లోని కూడా అంటే 25 దుపటాస్ అంటే ఏముందండి, చక్కగా ఇప్పుడు 30 డేస్కి 30 డ్రెస్సెస్ వేసుకుంటారు. అలాగే అన్ని కలర్స్ ఉన్నాయి కాబట్టి ప్రతి డ్రెస్ మీదకి కూడా 1000 రూపాయలు వర్త్ చేసే కట్ వర్క్ దుపటాస్. ఆలోచిస్తున్నారు చెప్దామా వద్దా, చెప్దామా వద్దా అని ఎవరు ఊరిస్తున్నారు సార్ అయితే ఇట్లా రేట్లోని చెప్పాను.
ఎందుకంటే మళ్ళీ ఎక్కువ టైం తీసుకుంటే చెల్లెమ్మ కోపం వస్తుంది,
ఫీల్ అవుతారు. అవును.
నాకు గ్యాస్ కుట్లు వస్తాయి.
<laughs> ఓకే.
25 పీసులు కొన్న వాళ్ళకి అబ్బో ఎన్ని ఇంకా 24 వచ్చినా సార్ ఆఫర్ రాదు.
ఓకే.
కేవలం 150 రూపాయలు మాత్రమే.
ఓకే.
అదిరిందా?
బీభత్సంగా అదిరిందండి. బంపర్ ఆఫర్ అసలు. 25 చున్నీలు కొనుక్కుంటే ఒక్కొక్కటి 150 రూపాయలకి ఇచ్చేస్తారంట. మరి ఇంకేటండి, బిట్టు కూడా మీకు 2 నుంచి 2.5 వస్తుంది కట్ వర్క్ దుపట్టా అసలు.
నాకు 24, 23, 22, 21, 20, 19, 18, 17, 16, 15, 14, 13, 12, 11, 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1 కొన్నా సరే 300 రూపాయలు.
ఇంకెన్ని కొనుక్కున్నా.
చాయిస్ మీది.
Okay. So choice chance price అండి. సింగిల్ అయితే 300, 25 దుపటాస్ కొనుక్కుంటే ఒక్కొక్కటి 150 లెక్కనైతే ఇస్తున్నారు. అసలు అదిరిపోయే ఆఫర్ అండి, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు నిజంగా. అసలు ఇంకా రేట్ చెప్పిన తర్వాత నాకు మాటలు పడిపోయింది అనమాట.
ఇళ్ళ వద్ద అమ్ముకున్న వాళ్ళకి కాయరాజ కాయే,
సూపర్, నిజమే, భలే ఉంది ఆఫర్ అసలు. అక్కడ మీరు 300కి అమ్మినా హ్యాపీగా కళ్ళు మూసుకుని తీసుకెళ్ళిపోతారండి, వెళ్ళిపోతాయి.
ఎక్కువ అమ్మద్దులేండి. వాళ్ళు కొనేవాళ్ళు కూడా హ్యాపీగా ఉండాలి, అమ్మేవాళ్ళు హ్యాపీగా ఉండాలి.
అవునవును.
ఎందుకంటే ఇరుగురు బాగుంటేనే మన వ్యాపారం బాగుంటుంది.
వ్యాపారం ఇంకా ఉంటుంది. ఓకే, చూడొచ్చండి, భలే ఉంది కలెక్షన్ అయితే. రేట్ చెప్పిన తర్వాత నాకు వర్డ్స్ తగ్గిపోయండి. సో ఇప్పుడు నేను ఇందులో ఏ 25 ఏరుకోవాలా అని ఆలోచిస్తున్నా. సో మీరు కూడా <laughs> ఆలస్యం చెయ్యొద్దు, కావలసిన వాళ్ళు గబా గబా అయితే తీసుకోండి. 25 దుపటాస్ తీసుకుంటే ఒక్కొక్కటి 150 రూపాయలు. అసలు చాలా చాలా ఇంకా చాలా కన్నా తక్కువ.
ఆన్లైన్ ఇంతకుముందు అమ్మాం మనం 3, 350 కూడా ఆన్లైన్ పెట్టేసాం.
అవును
బేళ్ళు మొత్తం వెళ్ళిపోయింది.
అవును సార్.
మా బెదరు బాంబేలో ఉంటారు.
ఓకే.
అరే ఈసారి పంపిస్తున్నాను, నీ హ్యాపీ బర్త్డే కదా, నీ గిఫ్ట్ ఇవ్వట్లేదు అన్నాడు. నాకు ఇవ్వద్దన్నా, నా కస్టమర్లకి నా చెల్లెమ్మలకి ఇంత గిఫ్ట్ అన్నాడు. బేళ్ళు పంపించేశాడు.
ఓకే.
22 బేళ్ళు వచ్చింది.
ఎన్ని బెయిల్లు వచ్చినా ఇంత తక్కువ రేట్ అంటే ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతాయండి. హాట్ కేక్స్లో అయితే సేల్ అయిపోతాయి నాకు తెలిసి. ఎందుకంటే నేను తక్కువ ప్రైస్కి ఏం రాదు, మనం ఒక పేస్ట్రీ తినాలి అన్నానే అంత ప్రైస్ ఉంటుంది చక్కగా.
ఈ 24 డేట్ దాటితే 25 కొన్నా సరే 300.
ఓకే, మీ బర్త్డే వరకే ఆఫరా? అదిగో చూసుకోండి అయితే.
ఆ వన్ డే వరకే.
ఓకే, సో తన బర్త్డే లాస్ట్ డెడ్ లైన్ వచ్చేసరికి 24th of September అండి. సో ఈ లోపు అంతవరకు ఆ రాత్రి 12 వరకు మాత్రమే ఈ రేటుకి అయితే ఇస్తున్నారు, రాదు మళ్ళీ.
25 రాదు.
అదే. సో చూడండి ఎంత బాగున్నాయో అసలు, దేనికి అదే హైలైట్ అండి, కలర్స్ కూడా.
ఇదేమో 3D shade. ఇంకా మనకి షేడెడ్ అని ఇంకొకటే రేట్. 3D అయినా 2D అయినా సింగిల్ కలర్ అయినా సిల్వర్ గోల్డ్ ఏదేదైనా.
అనుగారు, మీ కళ్ళజోడు అలవాటు ఉందా?
లేదు కానీ ఇక్కడికి వస్తే వస్తుందిలేండి.
ఇక్కడ పెట్టుకోవాలి, వస్తుంది.
అదే ఎందుకని అవునా షేడ్స్ అన్నాగో ఇంకా వస్తున్నాయంటండి. ఎందుకు మన కస్టమర్స్ చూసి కలర్స్ పిక్ చేసుకుంటారు, లేకపోతే వీడియో కాల్ చేసి తీసుకోండి. ఇంకా చూడండి ఎంత బాగున్నాయి అసలు కలర్స్ అయితే, చాలా కలర్స్ అన్నమాట. ఇంకా ఒకటి అదే అసలు ఏగో లైట్లు డార్క్, ఈ సిల్వర్ కూడా మారుతుందండి డిజైన్ కూడా చూడండి, కలరే కాదు డిజైన్లు కూడా మారుతూ ఉన్నాయి.
పింక్లో షేడ్ చూడండి,
నాకు light pink, dark pink, wine mix pink, మళ్ళీ గోల్డ్లోని మోతీ work circle and next shaded.
ఆకలి ఉండదు, నిద్ర పట్టదు.
ఏదీ లేదు ఇంకా.
సాంగ్ ఐడియా ఉందా?
ఆకలుండదు ఏదో వస్తుంది కానీ మర్చిపోతున్నాను లిరిక్స్ అట్లా.
ఆకలి ఉండదు, నిద్ర పట్టదు
చూడండి ఎంత బాగుందో షేడ్ ఎల్ల కూడా, మంచి బ్లూ లైట్ షేడ్లో అయితే వస్తుందండి. నెక్స్ట్ పింక్, పింక్లో చాలా పింక్స్ ఉన్నాయండి. ఒకటని కాదు చెప్తున్నాను కదా, కావాల్సిన వాళ్ళు చక్కగా వీడియో కాల్ చేస్తే ప్రశాంతంగా చూసుకొని హ్యాపీగా తీసేసుకోండి. కేవలం 12 లేదా ఒక ఇద్దరు 25 తీసుకోవాలి కాబట్టి ఒక ఇద్దరు సెట్ అయినా, అంటే ఫ్రెండ్స్ కానీ నైబర్స్ లేదా చక్కగా కజిన్స్ వాళ్ళు ఉన్నా కూడా హ్యాపీగా ఇట్లా పిక్ చేసేసుకుంటే మీకు 150 లెక్కన వస్తుందండి ఒక్కొక్కటి. ఇంత తక్కువ ప్రైస్కి అయితే మళ్ళీ రాదు. నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్ అనమాట. చూడండి చెక్స్, అదిగో చెక్స్ లైట్ షేడ్ అండి.
చేసింది కళ్ళజోడు.
అందుకే అతను అన్నారు కళ్ళజోడు ఉందా అని. కళ్ళు బాగా చక్కగా పెట్టి చూసుకోండి. ఇగో చెక్స్ డిజైన్ మొత్తం అంతా కూడా బాక్సెస్. ఇది ఇంకొకటే రేట్ కదా మొత్తం ఇంకా ఓవరాల్.
ఏదైనా ఒకటే.
అదిగో చూడండి, ఇంకా ఏదైనా ఒకటే ప్రైస్ అండి. సో ఎవరు మిస్ చేసుకోవద్దు కలెక్షన్ అయితే. చక్కగా ఆర్గాంజా చెక్స్లోని ఇగో లైట్ బ్లూ షేడెడ్, మనకు ఒక ఆకాశాన్ని మైమరిపించినట్టుగా ఉంది ఆ కలర్ అయితే. నెక్స్ట్ గ్రే కలర్ అండి, చెక్స్ ప్యాటర్న్. ఇదిగో ఎల్లో, బా ఎంత బాగుందో, స్వీట్ మ్యాంగో ఎల్లో అనమాట. భలే ఉంది ఎల్లో కలర్ కూడా.
ఆకాశం ఎత్తనే తెలుసుకుంటారా కానీ, సముద్రం లోతైనా తెలుసుకుంటారా కానీ, శ్రీకృష్ణ బ్రెయిన్ మాత్రం ఎవరు.
అస్సలు అర్థం చేసుకోలేము, రాదు కూడా. ఆ బ్రెయిన్లో దూరడం కూడా కష్టం. అందుకే ప్రశాంతంగా ఇలా చూస్తూ చక్కగా నచ్చినవి మెచ్చినవి చక్కగా కొనుక్కోవాలా.
ఎందుకంటే కస్టమర్ ఫస్ట్ ప్రిఫరెన్స్ మనం వాళ్ళకి ఇస్తే వాళ్ళు బాగుంటే మనం ఇంకా ఆలోచించే అవసరం లేదు.
హ్యాపీగా వెళ్ళొచ్చు.
ఇంకా
అవును, కానీ అసలు అమ్మో మీరు ఇచ్చే రేట్లు ఏమో సార్ భయపడాల్సి వస్తుంది అసలు. 150 రూపాయలు ఏంటండి బాబు దుప్పట్టా?
చెప్పాగా సంక్రాంతి పోతే
ఇంకా అవదురు సార్? అమ్మో అయితే చెప్పరు, చేసే చూపిస్తారనమాట.
చెప్పను.
అయ్య బాబాయ్ చూడండి, అసలు చెప్పకుండానే ఆఫర్లు తట్టుకోలేకపోతున్నా. ఇంకా సంక్రాంతి తర్వాత ఇంకా భారీ భారీ అంటున్నారు, చూద్దాం అవి కూడా. సో మన ఛానల్ అనేది చక్కగా రెగ్యులర్గా ఫాలో అయిపోండి.
సీజన్లో అమ్మితే గొప్ప ఉందమ్మా, అన్ని సీజన్లో అమ్మితే గొప్ప.
అదేలేండి, అది నిజమే. సీజన్ అంటే అందరికీ ఇదైతే అనే సీజన్ అయినా అన్ సీజన్ అయినా మనం కలెక్షన్ అసలు ఎప్పుడూ కూడా నిండుగా చక్కగా అందరికీ మెచ్చినట్టుగా అయితే తీసుకొస్తారండి. చూస్తున్నారు కదా, మనకి ప్లెయిన్ ఉన్నాయి, షేడెడ్ ఉన్నాయి, చెక్స్ వస్తున్నాయి. ఓపికగా చక్కగా వాళ్ళు కూడా వన్ బై వన్ అలాగా.
ఒక్క రెండు వీడియోలు మాత్రం ఇస్తున్నా.
ఆహా! 2 వీడియోలు చెల్లెమ్మలకే. ఓకే.
తర్వాత వీడియోలు తర్వాత చెప్తా.
హ్మ్. Okay sir. So, ఈరోజు అంటే పక్కాగా మనం ఇచ్చే టీనేజర్స్ కలెక్షన్ అయితే వాళ్ళ కజిన్స్, సిస్టర్స్ కోసం అయితే ఇచ్చేస్తున్నారు మొత్తం అంతా కూడాను. ఏదైనా సరే మనకి హ్యాపీగా bulk 25 at a time purchase చేసుకుంటే రూ. 150 పడుతుంది. సింగిల్ కావాలంటే 300 పడుతుంది. దేనికైనా షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. ఇక్కడున్న వాళ్ళైతే వీడియో రిలీజ్ అవ్వగానే ప్రశాంతంగా షాప్‌కొచ్చేయండి.
మా మంచి ఐడియా ఇచ్చారు.
చెప్పండి.
ఒకవేళ వీడియో రిలీజ్ అయిన తర్వాత నేను ఫోన్ లిఫ్ట్ చేయను, కొద్దిగా అర్థం చేసుకోండి.
హ్మ్. ఆ!
ఈ మళ్ళీ సెట్ చేసి అన్నీ పెట్టి
ఆ! ఓకే. డివైడ్ చేసుకొని. హ్మ్.
కొంతమంది ఓన్లీ అంటున్నారు, కొంతమంది లేవు అంటున్నారు, కానీ ఉంటున్నాయి.
Okay sir.
వాళ్ళు కొంచెం మనసు కొంచెం తెలుస్తుంది వాళ్ళకి, అందుకనే టెన్షన్ పడాల్సిన అవసరం లేదు.
హ్మ్. ఓకే. సో, కొంచెం అంటే పిక్ చేసి మీకైతే రిప్లై ఇస్తారు. ప్రాబ్లమ్ ఏం లేదు. అంటే ఇప్పుడు బెయిల్ రాగానే మనకేంటంటే ఇంక తీసేసి అలా ఇచ్చేస్తున్నారు వీడియో అనేది డివైడ్ చేసి, అంటే divide in the sense colours ఒక సెట్ అలా పెట్టుకుంటే మీరు పిక్ చేసుకోవడానికి బావుంటుందన్నమాట. ఈజీ టు పిక్ లానైతే వస్తది. సో, అది సార్ చెప్పడం అండి. ఇంకేం లేదు అంతకు మించి. సో, హ్యాపీగా ప్రశాంతంగా కొంచెం లేట్ అయినా కూడా రిప్లై అయితే ఇస్తారు. దయచేసి నాకు వాట్సాప్ చెయ్యకండి బాబా. నిన్న కూడా కస్టమర్ హ్మ్.
చల్లగా ఇంట్లో కూర్చొని ఒట్టిపప్పు చేసుకోండి, ఉమ్మిరగా తీసుకోండి, ఉల్లిపాయ తీసుకోండి, ఒక మామిడికాయ ముక్క తీసుకోండి, మ్యాంగో పచ్చడి కదా, ప్రశాంతంగా తింటూ చూడండి.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
అందరికి ఇస్తా సరుకు,
కానీ కొంచెం లేట్ అంటే లేట్ అంటే ఓగా రోజులు రోజులు కాదు. జస్ట్ ఒక కొంచెం.
ఒక్కడిని మొత్తం ఇస్తున్నా.
అవును. హ్మ్.
వెనకాల సైనికులు ఉన్నారు, వాళ్ళు ఏదాలంటే ముందు ప్లాన్ ఇవ్వాలి వాళ్ళకి.
అవును. సో, అందుకని అన్నీ చక్కగా ఇట్లా డివైడ్ చేసుకుంటూ ఒక ప్లాన్‌గా మంచిగా సైనికురాళ్ళున్నారు.
సైనికులు కాదు, సైనికురాళ్ళు
అదిగో ఆడవారి ప్రపంచం యుద్ధానికి రెడీగా ఉన్నారు.
యుద్ధానికి రెడీ అయిపోగా
సో, చూడొచ్చండి. ఇదిగో చూడండి డిజిటల్ వస్తుంది.
మధ్య మధ్యలో ఓపెన్ చేస్తానమ్మా.
Okay sir. ఇది చక్కగా డిజిటల్ వచ్చింది చూడండి మళ్ళీ. యెల్లో మీద డిజిటల్ వస్తుంది. సెల్ఫ్ డిజైన్ దాని మీద అక్కడక్కడ బుటీస్ డిజైన్. ఓకేనా? ఇది ఎగ్జాక్ట్ కలర్.
లేడీసే ముందు ఉండాలి ఇప్పుడు జెంట్స్ కన్నా.
హ్మ్.
అలా అని జెంట్స్ తప్పట్టలేను, ఎందుకంటే వాళ్ళు కూడా కష్టపడి మేము సంపాదిస్తున్నాము, మా కాలం మేము నిలబడుతున్నాము, అది sri Krishna sarees తరపున మేము హ్యాపీగా ఉన్నాము అనుకోవాలని కోరుకుంటున్నాం మేము.
అచ్చి ఏదైనా ఇద్దరు. హ్మ్.
ఎందుకంటే హ్యాపీగా వాళ్ళు రూపాయి సంపాదించుకున్నాం అనుకోండి, వాళ్ళ కాలం మీద నిలబడతారు.
హ్మ్.
వాళ్ళకు కూడా లేని పేరు తిరిగితే అట్లా వస్తూ ఉంటాయి.
అంతే ఆటోమేటిక్‌గా ఒక్కసారి దెబ్బ తిన్నా దెబ్బ పట్టేస్తది.
సీరియల్ చూస్తే ఏం రావమ్మా.
వస్తాయి సార్. అత్తగారిని ఎలా తిట్టుకోవాలి, ఇరుగు పొరుగు వాళ్ళని ఎలా అనాలి.
రేపు మీరు అత్తగారు అవ్వాల్సిందే కదా.
అదే అంటున్నా ఇలాంటి చెత్త వస్తాయి సీరియల్‌లు చూస్తే వేస్ట్‌గా.
వద్దు, వ్యాపారం ప్రకటనలు చూడండి, పేపర్ చదువుకోండి, 19% TV9 ఏదో వార్తలు చూస్తూ ఉండండి.
హ్మ్. అది. హ్మ్.
ప్రపంచం గురించి మీకు తెలుస్తూ ఉంటుంది, అసలు ఏందా ప్రపంచం ఎలా జరుగుతుందని.
హ్మ్. ఓకే.
సీరియల్ వస్తే రాదు, సమస్యలు వస్తాయి.
టెన్షన్స్. అదే టెన్షన్స్ పెరుగుతాయి. లేనిపోని ఆలోచనలు గూడా వస్తుంటాయి అంటే ఓకే.
మా ఇంట్లో 2 రోజులు టీవీ ఆగింది, నేను చాలా హ్యాపీగా ఉన్నా.
హుహు. <chuckles>
ఎందుకంటే మా అమ్మాయి మా మిసెస్ టీవీ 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 అంటున్నారు, నేను మా ప్రశాంతంగా నిద్రపోతున్నాను.
హ్మ్. ఓకే. అది లేదు కాబట్టి.
అది
ఓకే. సో చూడొచ్చండి. ఇగో ఇట్లా కలర్ చెప్పాను కదా! మన శ్రీకృష్ణ సారీస్‌లో చక్కనైన మాటలు, మనసు దోచే కలెక్షన్‌లు అన్నీ ఉంటాయి.
ఉన్నది ఉన్నట్టు చెప్తానండి, ఎందుకంటే బాధలు అనుభవించా.
హ్మ్. అదేలెండి. సో ఏదైనా
ఆకలి అయితే కూడా మీ నమ్మురు కానీ మున్సిపాలిటీ నీళ్ళు తాగేవాడిని రోడ్ల మీద నేను, అంత తప్పని పడ్డాను.
హ్మ్. ఓకే. సో అలాంటిది ఈరోజు చక్కగా ఇక్కడ మనకి షాప్‌లో స్టాఫ్‌కైనా చక్కగా అంటే కస్టమర్స్‌కి కూడా అతనికి రూపాయి విలువ ఎంత కరెక్ట్‌గా తెలుస్తున్నా అన్నది అర్థమైద్ది మనకి.
చాలామంది వస్తారండి, మీ గుమస్తాను పిలు, మీ కూలోని పిలు, మీ పిల్లలు పిలుమంటారు.
హ్మ్.
నేను ఒకటే అంటారు, మేడం ఎంప్లాయీస్ అని పిలవండి.
ఓకే. ఆ! అంతే వాళ్ళేది.
వాళ్ళకి గౌరవం ఇవ్వాలి మనం.
ఆ!
మీరు అంటున్నారు మనం ఉందని కాదు, వాళ్ళకి గౌరవం ఇచ్చామనుకోండి చాలు మనకి.
అదేలెండి. హ్మ్. అంతే. వాళ్ళు హ్యాపీగా మన షాప్ అన్నట్టుగా చేస్తారు. చూడండి ఎంత బాగున్నాయి కలెక్షన్ అయితే. వాళ్ళు కూడా అందుకే హ్యాపీగా వీళ్ళతోని కలిసి చక్కగా అయితే చేస్తారండి. చూసుకోవచ్చు. ఇదిగో వావ్! నేవీ బ్లూకి ఫుల్ హెవీ కదా! ఇంక ఏదైనా ఒకటే, మళ్ళీ రేటు మారేదేం లేదు. ఎన్నున్నా ఎన్ని ఇచ్చినా కూడా మనకి రేట్ అయితే ఇంకొకటే రేట్ వస్తుంది. సో చూసుకోవచ్చు. వన్ మోర్ అండి. ఇదైతే ఫుల్ ఆఫ్ మల్టీ కలర్స్ వచ్చింది. చూస్తున్నారా?
క్యాష్ పెట్టి తాళం అయితే నైట్ 9 దగ్గర నుంచి ఉదయం 9 దాకా నా దగ్గర ఉంటుంది,
హ్మ్. హ్మ్. ఓకే. మార్నింగ్ అంతా <laughs> షాప్ కట్టేస్తారు ఎలాగా మీ దగ్గర ఉండే టైం.
మా ఎంప్లాయ్ దగ్గర ఉంటుంది. ఎందుకంటే ఆ క్యాష్ పెట్టాలంటే అంత విలువ తెలుసు కదా మీకు, దానికన్నా విలువ మా ఎంప్లాయీస్ వాళ్ళకి మొత్తం హ్యాండ్ ఓవర్ చూసుకోండి జాగ్రత్తగా.
హ్మ్. అవునవును. ఓకే.
ఎందుకంటే ఒక భరోసా వాళ్ళకి ఇచ్చామనుకోండి, ఇల్లు కన్నా కొట్టే మిన్న
హ్మ్. అంతే.
బాధ్యత తెలుస్తుంది. నెక్స్ట్ ఎందుకంటే మా ఎంప్లాయీస్ కూడా షాప్ పెట్టుకుని కోరుకుంటాను నేను.
హ్మ్.
ఎవరైనా మా కొట్లో ఎంప్లాయీస్ షాప్ పెట్టుకున్నా అంటే ఫస్ట్ ప్రిఫరెన్స్ వాళ్ళకి నేనే ఇస్తాను.
ఓకే. అవును. అసలు మీ దగ్గరే ఇంత కలెక్షన్స్ ఉన్నాయి. ఇంక బయట ప్రపంచం ఇంకెందుకు. చూడండి ఎంత బాగున్నాయో అసలు. సో చూస్తున్నారు కదండి కలెక్షన్ అయితే ఇలా మనకి ఇంకా చాలా కలెక్షన్స్ అయితే మనకి తెప్పించేశారు.
ఫస్ట్
బెయిల్సే వచ్చాయి మొత్తం కూడానా. ఇంకా ఓవరాల్గా చూసుకున్నట్లయితే షేడెడ్స్లో కానీ, డిజిటల్స్లో కానీ, అసలు సెల్ఫ్లో కానీ, కట్ వర్క్ కానీ దేనికి అదే హైలైట్ అనమాట.
అయితే మొత్తం
ఇలా చూసుకుంటూ వెళ్తే ఇంకా తనకు అలాగా.
మీకు ఏమన్నా చెప్పా కదా, హెవీ కావాలన్నప్పుడు వీడియో కాల్ చేసుకోండి.
హ్మ్.
ఎందుకంటే ఇంకో వీడియోకి వెళ్ళాలిగా మనం, అది చూసుకోవాలిగా.
అవునవును. ఓకే.
ఆ వీడియో తర్వాత మా కడుపు కూడా నింపుకోవాలి, అది కూడా కావాలిగా.
అవును. భోజనం చేయాలి. అదే. <chuckles> పొట్ట కోసమే కదా!
చేసేది కూటి కోసం, కూటి కోసం.
ఓకే. ఆ! ఓకే. కూటి కోసం కోటి విద్యలా? పొట్ట కోసం కోటి విద్యలా ఉంది కదా! మనకు ఆల్రెడీ సామెత కూడా.
దాన్ని ఏం చేయరాదుకమ్మా, ఎంత సంపాదించినా ఒక ముద్ద అన్నం దొరికితే చాలా ఉంటారు.
అదే అది ఉంటేనే. హ్మ్. అంతే. చూడండి ఎంత బాగున్నాయి. ఇలా కలెక్షన్ చూసుకుంటూ వెళ్తే ఇంకా మనకి చాలా కలెక్షన్ అయితే ఉందండి. హ్యాపీగా ఇక్కడ ఉన్న వాళ్ళైతే డైరెక్ట్ విజిట్ చేసేసేయండి వీడియో రిలీజ్ అవ్వగానే. లేదు అనుకునే వాళ్ళకి వీడియో కాల్ అవైలబిలిటీ ఉంది. అంటే మీరు ఎక్కువ కలెక్షన్ తీసుకుంటామనే వాళ్ళు చక్కగా మీరు వీడియో కాల్ కూడా చేసి అయితే పింగ్ చేసుకోండి. ప్రాబ్లం ఏం లేదు. 25 చున్నీలు తీసుకుంటే ఒక్కొక్కటి 150 లెక్కనైతే వస్తుంది. 1, 2 కావాలన్నా ఇస్తారు. కానీ ఒక్కొక్కటి 300 రూపాయలు అయితే పడుతుందండి. షిప్పింగ్ అనేది అయితే దేనికైనా అదనంగా ఉంటుంది.
మరి అవకాశం నాకు ఇస్తారా, వాళ్ళు తీసుకుంటారా?
వినండి. వాళ్ళే తీసుకుంటారు. ఇంక మీకెందుకు ఇస్తారు?
నాకెవరు?
<chuckles> ఎంత తక్కువకి ఇచ్చిన తర్వాత మీ పుట్టినరోజు జరుపుకుంటారు అంతే 24th.
మా మేడం గారు అన్నారు ఫస్ట్ మా మేడం వచ్చాడు, నన్ను గుర్తుపట్టావా అన్నారు.
హ్మ్. ఓకే. హ్మ్.
లేదండి అన్న.
హ్మ్.
సరే ఓకే అండి, శారీ చూపిస్తాను చూపిస్తాను.
ఆ! ఓకే.
22,000 కొన్నారు.
హ్మ్.
కొన్నాక ఆ బిల్లు చూసుకున్నా, రాయటం అలా అలా వచ్చు నాకు అంతే.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇటు తిరిగి అటు తిరిగి మేడం గారు తెలుస్తుంది, బిల్ రాయి ఇచ్చా, పేరు రాయి ఇచ్చా, తర్వాత మేడం గారి ఫోన్ నెంబర్ రాయి ఇచ్చా.
హ్మ్. ఆహా! హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే నెంబర్ మొత్తం నాకు సీన్లో ఉంటుందండి.
ఓకే.
అంటే నిన్న గుర్తుపట్టలే ఉన్నా కానీ
హ్మ్.
మనుషులు మేడం గారు ఉన్నప్పుడు ఎట్ట గుర్తుపట్టుకుని ఉంటాను మేడం అన్న.
<chuckles> ఓహ్! డైలాగ్‌తో పడేసారు.
హిమాంజలి టీచర్ గారు
ఆ! ఓకే. టీచర్. హ్మ్.
గుర్తుపట్టలే ఉన్నా బాధ వేసిందండి.
హ్మ్.
పేరు గిరి మొత్తం రాసి ఫోన్ నెంబర్ రాసావు కానీ ఏడ మర్చిపోతామమ్మా.
హుహు.
ఎందుకంటే మీ టయానికి చదువుకోకపోయినా కొట్టేది, కానీ చదువు అప్పల ఆటలు వచ్చినాయి, మాటలు వచ్చినాయి, చదువు రాల.
ఆహా! బావుంది. హ్మ్. చాలు. మాటలొచ్చినా ఏముంది సార్, ఇప్పుడు ప్రపంచానికి కావాల్సింది.
ఆమె చాలా సంతోషపడింది.
హ్మ్. చాలు.
అలా అని రేటేం తగ్గిలా, అలా మేడం రేటు తగ్గినా చూసుకోదు.
అదే. అవును.
కష్టపడ్డావు, హ్యాపీగా ఉన్నావు, నీ వల్ల 10 కుటుంబాలు హ్యాపీగా ఉన్నారు.
హ్మ్. హ్మ్.
అంటే 10 కుటుంబాలు అంటే మా ఎంప్లాయీస్, వాళ్ళు పోషించాలన్నా కూడా అదొక శక్తి అంట, అదొక దాన్ని ఏదో అంటారు, అదృష్టం ఉంటుంది కూడా.
అదేలెండి. హ్మ్. హ్మ్.
ఓకేనా? ఇలా వస్తాయండి.
హ్మ్. ఓకే.
మీకు ఏమైనా కావాలన్నప్పుడు ఎక్కువ వీడియో కాల్ చేసుకోండి.
హ్మ్.
ఇది 24 వరకే ఆఫర్ వస్తుంది. ఇది
ఓకే. సెప్టెంబర్ 24 వరకు మాత్రమే ఈ ఆఫర్.
25 ఇంచు రాదు.
ఓకే.
25 ఇంచు మీకు కావాలన్నా సరే, 25 కొన్నా సరే 300 రూపీస్ పడుతుంది.
హ్మ్. హ్మ్. ముందు ఉండాలిగా అంతవరకు. ఇప్పుడు మీరు 150కి ఇస్తున్నారు. మళ్ళీ అంతవరకు అసలు కలెక్షన్ అదే చెప్పలేము.
చెప్పలేంగా.
ఒకవేళ
నెక్స్ట్ మళ్ళా చెల్లెమ్మ ఇంకో వీడియో ఉంది.
Okay sir. So, collection కూడా అయితే చూసేద్దాం.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, 1 gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.